హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇది ఇప్పుడు చిన్న వ్లాగే అనుకోని, ఎందుకంటే నేను ఫ్రైడే రోజు అయితే బయట అలికి ముగ్గేశాను కదా, ఆ ముగ్గుల వరకే చూపించాను. ఆ తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ చేయలేదు. కాకపోతే నేను ఏమనుకున్నానంటే సాటర్డే రోజు కేక్ చేస్తాను కదా, ఆ రోజు ఒక వీడియో అప్లోడ్ చేసేది ఉంది. తర్వాత సండే కేక్ వీడియో అప్లోడ్ చేస్తాను. మండే నేను వీడియో చేయాలి కాబట్టి ఆ రోజు డిసెంబర్ ఫస్ట్ ఉంటుంది. డిసెంబర్ ఫస్ట్ రోజు నేను ఒక్కదాన్ని ఫస్ట్ టైము ఫ్లైట్ జర్నీ ఒంటరిగా చేశాను. అది కూడా ఎట్లా అంటే అనుకోని పరిస్థితులల్లో సింగిల్గా చేయాల్సి వచ్చింది పిల్లలతోని. ఆ ఫ్లైట్ జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఇక నేను ఫ్రైడే రోజు వ్లాగ్ అనేది కంటిన్యూ చేయలేదు. ఫస్ట్ ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ అయితే పిల్లల్ని స్కూల్లో దింపేసి వచ్చాను. ఆ రోజు అయితే పులిహోర చేశాను పిల్లలకి. మా సార్కేమో థర్స్డే రోజు అప్పం పిండి కలిపాను కదా, ఆ అప్పం వేసి మామిడికాయ పచ్చడి పెట్టి తనకైతే టిఫిన్ పట్టించి ఇక వాళ్ళు పోయిన తర్వాత బయట ఇల్లంతా కడిగేసుకున్న తర్వాత ఇక బయట అయితే అలికి ముగ్గేస్తున్నాను. ఈడ ముగ్గేస్తున్నాను కదా, ఇది తొమ్మిది చుక్కలు ఒకటి చివరికైతే వేస్తున్నాను. గేట్ కాడ వేసిన ముగ్గేమో లోపల అది ఏడు చుక్కలు, ఏడు చుక్కల్ని మూడు వరుసలు పెట్టాలి. తర్వాత మూడు వచ్చే వరకు పెట్టుకోవాలి. తర్వాత తులసి కోట దగ్గర వేసిన ముగ్గు ఏడు చుక్కలు, ఐదు వరుసలేమో రెండు పెట్టాలి, ఒకటి. ఇంకా ముగ్గులన్నీ వేసిన తర్వాత ఇక నేను వంట పని చేసుకున్నాను. కానీ రొటీన్ అయితే ఏం రికార్డ్ చేయలేదు. ఇక ఈ ముగ్గు వేసుకుంటూనే ఫస్ట్ నా ఫ్లైట్ ఎక్స్పీరియన్స్, బాధతో కలిగిన జర్నీ అనమాట. అది నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. అప్పుడే నేను వన్ ఇయర్ బ్యాకే షేర్ చేసుకున్నాను. కానీ ఆ వీడియోకి వాయిస్ అనేది మ్యూట్ అయిపోయింది. అయినా కూడా మళ్ళీ ఇప్పుడు కరెక్ట్గా డిసెంబర్ ఫస్ట్ రోజు నేను ఫ్లైట్ జర్నీ చేశాను కాబట్టి ఈరోజే ఆ వీడియోని, తర్వాత ఆ రోజుకు సంబంధించిన సిచ్యువేషన్ని మీతో షేర్ చేసుకోవాలనుకొని వీడియో అయితే స్టార్ట్ చేశాను. అయితే డిసెంబర్ ఫస్ట్ మేము ఫ్లైట్ జర్నీ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే నవంబర్ థర్టీ రోజు మా పెద్దమ్మ చనిపోయిందని అయితే చెప్పినాం కదా. అయితే మా పెద్దమ్మ చనిపోయిందని మాకు ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి అప్పుడు కొంచెం సీరియస్గా ఉందని అయితే చెప్పిండ్రు. తర్వాత సెవెన్ థర్టీకి మా పెద్దమ్మ చనిపోయిందని ఫోన్ వచ్చింది. ఇక ఫోన్ రాగానే ఇక ఇంటికి పోదామని అయితే అనుకున్నాం. మా సార్ అన్నారు కదా, ఇక ఇంటికి పోదాము, నువ్వు బ్యాగ్ ప్యాక్ చేసుకో, నేను టికెట్స్ తీసుకొని వస్తా అన్నారు. ఇక తను ఏం చేసిండంటే నేను బ్యాగ్ ప్యాక్ చేసుకునే లోపు తనైతే ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి తను లీవ్ అయితే అడిగిండు. ఇక మీ అందరికీ తెలుసు కదా, మేము ఇక్కడ Bihar లో పనిచేస్తున్నాం కాబట్టి ఇది ఎన్టీపీసీ కార్పొరేట్ స్కూలు. అయితే ఇక్కడ చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ బయట నుంచే ఉంటారు టీచర్స్ వాళ్ళు. ఫస్ట్ ఇక్కడ కేరళ వాళ్ళు ఎక్కువ ఉంటారు, తర్వాత ఇక ఒరిస్సా వాళ్ళు ఉంటారు, పంజాబ్ వాళ్ళు ఉంటారు, హైదరాబాద్ వాళ్ళని కూడా ఉన్నాము. ఇలా పక్క స్టేట్ నుంచి వచ్చిన టీచర్సే ఉంటారు కాబట్టి వీళ్ళకు ఊకే దావతులని అవని ఇవని రావు. ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉంటేనే పోతారు. లేరు అంటే వీళ్ళది ఇక్కడ ఏంటంటే ఇయర్ షెడ్యూల్ మొత్తము అకాడమిక్ స్టార్టింగ్ ఇయర్‌లోనే ఫిక్స్ చేసి పెడతారు. ఇక అప్పుడు మనం ఎప్పుడైనా ఎమర్జెన్సీకి పోవాలంటే వాళ్ళు సగం సాలరీ అయితే కట్ చేస్తారు. మళ్ళా తర్వాత మనకు వీక్లీ టూ టైమ్స్ అయితే మనం ఇంటికి పోయే ఆప్షన్ ఉంటది గానీ, హాలిడేస్ తీసుకొని ఇంటికి పోయే ఆప్షన్ అయితే లేదు. ఇక వా స్కూల్ వాళ్ళు కూడా ఫిక్స్ అయిపోయిండ్రు. ఏందంటే దూరం నుంచి వచ్చిన టీచర్లే కాబట్టి ఎట్లాగో ఊర్లలో పోవాలంటే మూడు, నాలుగు రోజులు జర్నీ ఉంటది కదా! టీచర్స్ ఎవరు పోరు అని చెప్పేసి వాళ్ళకి షెడ్యూల్ అనేది ఎప్పుడో ఫిక్స్ చేసేస్తారు. అయితే ఆ రోజు మా సారు ముప్పై నవంబర్ రోజు నైట్ పెద్దమ్మ చనిపోయిందని ఫోన్ రాగానే ఫస్ట్ ఇక మా సార్ చేసిన పని వాళ్ళ స్కూల్ ప్రిన్సిపాల్ దగ్గరికైతే పోయిండు. పోయిన తర్వాత ఇట్లా మా వైఫ్ వాళ్ళ పెద్దమ్మ చనిపోయింది. అర్జెంట్‌గా మేము పోవాలి మేడం అని చెప్పి చెప్తే, ఇక ఆమె ఏమన్నదంటే ఆ నెక్స్ట్ రోజే అంటే డిసెంబర్ సెకండ్‌కి ఏదో ఎగ్జామ్ ఉందంట. ఆ ఎగ్జామ్‌కి షెడ్యూల్ అనేది త్రీ మంత్స్ ముందే ఫిక్స్ చేసిండట. మా సార్‌కేమో డ్యూటీ ఉంది. ఇక మేడంని పోయి మా సార్ అడిగితే అట్లెట్లుంటది, ఎల్లుండి నీ డ్యూటీ పెట్టుకొని అది త్రీ మంత్స్ ముందే కదా షెడ్యూల్ అంతా ప్రిపేర్ అయింది. ఇప్పుడు ఎట్లా చేంజ్ చేస్తావు అది ఇది అని చెప్పేసి ఆ మేడం అన్నదంట. ఇక మళ్ళీ మా సారేమో కొంచెం అర్జెంట్ మేడం, దగ్గర వాళ్ళము, మేము పోవాలి, మా ఫ్యామిలీ అది ఇది అని చెప్పేసరికి ఇక ఆ మేడం ఏమన్నంటే వాళ్ళ పెద్దమ్మ అయితే నువ్వు పోయి ఏం చేస్తావు అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడిందంటే. అప్పుడు మా సార్‌కైతే బాగా కోపం వచ్చింది. ఇక్కడ వాళ్ళైతే ఎక్కువగా రిలేషన్స్ అనేవి మెయింటైన్ చేయరు. ఇక అట్లా మేడం అనేసరికి మళ్ళనేమో ఇక మా సారు కూడా ఆలోచించిండు, ఎల్లుండి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా! మళ్ళీ ఈ టైంలో ఖచ్చితంగా ఈమె లీవ్ ఇయ్యదు, పోనీయదు ఎమర్జెన్సీ అయినా కూడా. ఎందుకంటే ఒక్కసారి మనం వచ్చినామనుకో త్రీ డేస్ జర్నీ ఉంటది. ఇక మళ్ళా వీళ్ళు రిటర్న్ ఎప్పుడొస్తారో ఏమో, ఎగ్జామ్ షెడ్యూల్ మొత్తం ఆగమైతది అన్నట్టుగా మేడం అయితే ఆలోచించి, ఇప్పుడు నీకు డిసెంబర్ ఫస్ట్ రోజు హాలిడే ఇస్తున్నా, సెకండ్ రోజు అయితే ఎగ్జామ్‌కి ఖచ్చితంగా నువ్వు అటెండ్ అవ్వాల్సిందే అని చెప్పి మేడం అయితే కండిషన్ పెట్టేసరికి ఇక మా సార్‌కి ఆ సిచ్యువేషన్‌లో ఎటూ తోయలేదు. ఇక తనేమో మళ్ళీ నాకు ఫోన్ చేసి మేడం ఇట్లా ఇస్తలేదు అన్నట్టుగా అయితే చెప్పిండు. ఇక నేనేమో అప్పటికి బ్యాగ్ సదురుతున్నాను ఇంట్లో. అసలు ఆ రోజు నేను ఎంత హడావిడిగా లగేజ్ ప్యాక్ చేసుకున్నా అంటే ఒక్కటే ఒకటి ఎట్లా అంటే నాకేం అర్థమైతలేదు. కబోర్డ్‌లో ఉన్న ఒక బ్యాగ్ అయితే తీసిన, తీసినాక దాంట్లో కన్నయ్యకు ఒక మూడు జతల బట్టలు, విషమ్మకు మూడు జతల బట్టలు, నాకు మూడు జతల బట్టలు అయితే పెట్టిన. ఆ తర్వాత ఇంకేం తీసుకోలేదు. మా సారేమో ఈలోగానే వేరే సార్ వాళ్ళ ఇంటికెళ్ళి ట్రైన్ టికెట్లు, ఫ్లైట్ టికెట్స్ అయితే బుక్ చేసుకొని వచ్చిండు. ఇక మేమైతే అప్పటికి బ్యాగ్ ప్యాక్ చేసుకొని ఉన్నాను. ఇక ఇప్పుడైతే వీడియో క్లిప్ చూపిస్తున్నాను కదా, ఇది పోయినసారి డిసెంబర్ ఫస్ట్ రోజు మా పెద్దమ్మ చనిపోయిందని ఇంటికి వెళ్తున్నాం కదా, అప్పుడు తీసిన ఒక చిన్న వీడియో క్లిప్స్ అనమాట. అవి కూడా నేను ఎక్కువసేపు తీయలేదు ఆ రోజు. ఎందుకు అంటే ఒకవైపు బాధగా ఉన్నా కూడా ఇంకోవైపు ఏంటంటే విషయమ్మ కన్నయ్య ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతురు కదా, మళ్ళీ ఎక్కే అవకాశం వస్తుందో రాదో అని చెప్పి పిల్లల మూమెంట్స్ కొన్ని అయితే క్యాప్చర్ చేశాను అంతే. ఇక ఆ తర్వాత వీడియో రికార్డింగ్ అనేది ఏం చేయలేదు. ఇక అప్పుడు నైన్ ఓ క్లాక్‌కి మా సార్ అయితే వచ్చిండు. వచ్చిన తర్వాత అప్పటి వరకు టికెట్స్ అయితే బుక్ అవ్వలేదు. ఆగమాగంగానే ట్రైన్ టికెట్స్ అయితే ఫస్ట్ క్లాస్ ఏసీ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం. ఆ తర్వాత నేనేమనుకున్నానంటే మేము ఒకసారి కరోనా టైంలో ఇంటికి పోయినాము లాక్‌డౌన్‌లో. ఇంటికి పోయినప్పుడు పాట్నా నుంచి ఆహ్, ఫ్లైట్‌లోనే పోయినాం హైదరాబాద్ వరకు. కానీ ఆ రోజేంటంటే అన్నీ మా సారే చూసుకున్నారు. క ఆ రోజు తెలుసు ఫ్లైట్ ఎట్లుంటదనేది. తర్వాత ఫ్లైట్‌కి ఫ్లైట్‌లో వెళ్ళడానికి బోర్డింగ్ పాస్ అనేది తీసుకుంటారని తెలుసు. తర్వాత అక్కడ గేట్ దగ్గర వెయిట్ చేస్తే బస్సొచ్చి తీసుకుపోతదని తెలుసు. ఈ మూడు విషయాలు తప్ప నాకు ఇంకా ఫ్లైట్ జర్నీ గురించి ఏం తెలీదు. ఇక మేమైతే ఆ రోజు ట్రైన్ ఎక్కి హడావిడిగా స్టార్ట్ అయిపోయినాం. అప్పటికే ఇంకా ట్రైన్ అనేది మిస్ అవుతదేమో అని చెప్పి భయంతోని స్టార్ట్ అయిపోయినంక ఇక పొద్దున కలకత్తాలో దిగిన తర్వాత మాకు ఫ్లైట్ వచ్చేసి నైన్ థర్టీకి టైము. ఇక మేమేమో ఎయిట్ అట్లా ఆ టైంకి టాక్సీ ఎక్కినాం. టాక్సీ ఎక్కిన తర్వాత అక్కడికి ఎయిర్‌పోర్ట్ దగ్గరకొచ్చేసరికి తొమ్మిది అయింది. ట్రాఫిక్ అనేది మస్తుంది. ఆ తొమ్మిది గంటలకి ఇక హడావిడిగా అప్పటికే మేము ఏమనుకున్నామంటే పొద్దున్న ఐదు గంటలకే ట్రైన్ దిగుతాం కదా! దిగిన తర్వాత పిల్లలకి ఏదన్నా తినిపించిన తర్వాత పక్కనే కదా ఎయిర్‌పోర్టు వెళ్దామని అనుకున్నాం. కానీ అప్పటికే టైం అయిపోవడంతోని హడావిడిగా ఎయిర్‌పోర్ట్‌కి అయితే వచ్చేసిన. ఎయిర్‌పోర్ట్‌కి రాగానే ఇక మేమేమనుకున్నామంటే మా సారు లోపల వరకు వచ్చి మమ్మల్ని ఫ్లైట్ ఎక్కించే వరకు ఉంటాడు కదా! అప్పటి వరకు తనే అన్నీ చూసుకుంటాడు అని చెప్పేసి ఒక ధైర్యం అయితే ఉండే. కానీ మేమందరం వెళ్ళిన తర్వాత ఆ గేట్ దగ్గరనే అందరివి ఆధార్ కార్డులు చూసి, టికెట్స్ చూసి ఎవరికైతే టికెట్స్ లేవో వాళ్ళనైతే వెనక్కి పంపిస్తున్నారు. ఇక మేము ఆడికి రాగానే ఒక పోలీస్ ఆయనని అడిగాము సెక్యూరిటీ వాళ్ళనని. ఇట్లా ఫ్లైట్ ఎక్కించేదాకా ఉండనిస్తారా అంటే, లేదు లేదు, ఎవరైతే జర్నీ చేస్తారో వాళ్ళు మాత్రమే ఎయిర్‌పోర్ట్ లోపలికెళ్ళాలి. మిగతా వాళ్ళైతే వెళ్ళొద్దు అని అయితే చెప్పిండ్రు. ఇక అట్లా చెప్పడంతోని మా సార్‌కి బాగా టెన్షన్ అయింది. నాకు కూడా మస్తు టెన్షన్ అయింది. ఇక మా సార్ ఏం చేసిండంటే మీరు వెళ్ళుర్రి అని చెప్పేసి మా సార్ అన్నాడు. అప్పటికి ఏంటంటే ఇంకా నైన్ అవుతుంది. ఒక థర్టీ మినిట్సే టైం ఉంది. నాకేమో థర్టీ మినిట్సే టైం ఉంది. మళ్ళా ఫస్ట్ టైం నేను ఒక్కదాన్ని పోతున్న పిల్లల్ని తీసుకొని నాకు ఫ్లైట్ జర్నీ అంటే ఏంటో తెలవదు. ఇప్పుడు ఎట్లా నేను అవన్నీ ఎట్లా మేనేజ్ చేయాలని చెప్పి నా నెత్తిలో పెద్ద బండరాయి పడ్డంత భయం అయిపోయింది నాకు. ఇంకోటేందంటే మనకు జర్నీ చేయడానికి టైం ఎక్కువన్నా ఉంటే మనం తెలుసుకొని, తెలుసుకొని వెళ్ళొచ్చు. కానీ టైం తక్కువగా ఉంది. మళ్ళా కరెక్ట్ టైం వరకు ఎయిర్‌పోర్ట్ లోపల ఉండాలి అని చెప్పి ఇదంతా టెన్షన్ అయితే అవుతుంది. అట్లా గేట్ దగ్గర నాది, విషయమది అనేది ఆధార్ కార్డు చూయించి అయితే లోపలికెళ్ళిన. వెళ్ళిన తర్వాత ఇక లగేజ్ అనేది అక్కడ ఇస్తున్నారు చాలామంది. అక్కడ అన్ని సెక్షన్స్ ఉన్నాయి. ఏ, బి, సి, డి అని చెప్పేసి. ఇక మస్తు లైన్ అంటే పెద్ద పెద్ద లైన్ ఉంది. ఇక నేను కూడా బ్యాగ్ అనేది ప్యాక్ చేయించాలి కదా! ఫ్లైట్‌లో ఏంటంటే ఇట్లా ఒక చిన్న బ్యాగ్ మాత్రమే మనతోని అలో చేస్తారు. పెద్ద బ్యాగ్ అయితే చేయరు కదా! నేను ఆ క్యూ లైన్‌లో నిల్చున్న తర్వాత నా ముంగడ దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఉండ్రు. టైం వచ్చేసేమో నైన్ అయిపోతుంది. చూసుకుంటా ఉన్నా, చూసుకుంటా ఉన్నా. ఇంతమంది ముందు కదిలేసరికి నా ఫ్లైట్ మిస్ అయితదని చెప్పి నాకు చానా భయమైతుంది. ఏం చేయను, ఏం చేయను అని ఆలోచిస్తుంటే అక్కడ అనౌన్స్‌మెంట్ చేస్తారు కదా! ఇదేంటంటే మాకు టికెట్స్ డైరెక్ట్ కోల్‌కత్తా నుంచి హైదరాబాద్‌కైతే దొరకలేదు. కనెక్టెడ్ ఫ్లైట్ అనమాట. అంటే ఇప్పుడు మనం కోల్‌కత్తాలో ఎక్కి భువనేశ్వర్‌లో దిగాలి. భువనేశ్వర్‌లో ఎక్కి హైదరాబాద్‌లో దిగాలి. ఇట్లా ఈ కనెక్టెడ్ ఫ్లై ఫ్లైట్ ఉండేసరికి ఇంకా నాకు భయమైంది. ఇక అక్కడ అనౌన్స్ చేస్తూ ఉంటారు కదా! ఇట్లా భువనేశ్వర్ ఫ్లైట్‌కి పోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి ఇట్లా అనౌన్స్ చేస్తుంటే నేనైతే చెయ్యి లేపినాక ఆమె నా దగ్గరకొచ్చింది. వచ్చిన తర్వాత మీ ఫ్లైట్‌కి ట్వంటీ మినిట్సే ఉంది కదా! బోర్డింగ్ పాస్ తీసుకున్నారా అంటే లేదు ఇంకా తీసుకోలేదు అని చెప్తే ఇంకా ఆమె ఏం చేసిందంటే ఇప్పుడు నేను లాస్ట్‌లో ఉన్నాను కదా లగేజ్ ప్యాకింగ్‌లో. ఇప్పుడు మా ఫ్లైట్ అనేది కొద్దిసేపట్లో వస్తది కాబట్టి ఇక నన్నైతే ఆ లగేజ్ ప్యాక్ చేసుకున్న కాడ ముందరికి పంపించినాక అక్కడనే లగేజ్ ప్యాక్ అయితే అయిపోయింది. ఇక తను అడిగారనమాట, మీకు కనెక్టెడ్ ఉంది కదా భువనేశ్వర్ నుంచి మళ్ళీ హైదరాబాద్‌కి, మీ బ్యాగ్ అనేది మీరు హైదరాబాద్ ఎయిర్పోర్ట్‌లో రిసీవ్ చేసుకుంటారని చెప్పేసి ఆయన చెప్పి బోర్డింగ్ పాస్‌లు అయితే ఇచ్చిండ్రు. ఇక బోర్డింగ్ పాస్‌లు ఇచ్చిన తర్వాత మళ్ళీ చెకింగ్ కాడికి పోతుంటే ఆడ చాలా మంది ఉన్నారు. ఇక నాకన్నా పక్కన ఒక ఆయన అయితే నాది భువనేశ్వర్ ఫ్లైట్ పోతుందని హడావిడి చేస్తుండ్రు. ఇక చెకింగ్ అయితే అవుతుంది. ఇక ఆడ అంతలో ఎట్లనో ఆడ చెకింగ్ కూడా అయిపోయింది. ఇక అప్పుడు నేను ఫ్లైట్ ఎక్కడానికి వన్ జీరో ఎయిట్ గేట్ కాడికైతే పోవాలి. నేనేమో గ్రౌండ్ ఫ్లోర్‌లో కాదు కాదు మిడిల్ ఫ్లోర్‌లో ఉన్నాను. అయితే గ్రౌండ్ ఫ్లోర్‌లో ఉంటుందంట వన్ జీరో ఎయిట్ గేట్. ఇక ఆడికి పోవాలంటే ఇక గ్రౌండ్ ఫ్లోర్‌కి పోయిన తర్వాత ఆడ వన్ ఉంది, వన్ జీరో ఎయిట్ అప్పటికే నైన్ థర్టీ అవుతుంది టైం. ఇక నాకు మస్తు టెన్షన్ అయిపోయింది. ఇక ఫ్లైట్ మిస్ అయిపోయింది, ఇక నేను ఇంటికి పోలేను, ఇప్పటి నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికే రిటర్న్ పోవాలి అని చెప్పి చాలా భయం అయింది. ఇంకోటి జస్ట్ మనం ఫ్లైట్ అనేది మూవ్ అవుతున్నా కూడా తొందరగా పోతే హెలికాప్టర్లో తీసుకుపోతారు కదా. ఇక నేను బ్యాగ్ పట్టుకున్నా, విషుక్ అనేది చెప్పిన, నాన్న నేను ఫాస్ట్ ఫాస్ట్గా పోతా, మీరు నా వెనకాల పరిగెత్తుకుంటూ రండి అని చెప్పి కనేక విషయముకు చెప్పిన. వన్ కాడ నుంచి స్టార్ట్ అయితే వన్ జీరో ఎయిట్ గేట్ ఒక వరకు పోయేదాకా అట్లనే నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినా. కన్నయ్య విషయం కూడా నా వెనకంగా మస్తు అంటే మస్తు ఫాస్ట్గా వచ్చిండ్రు. ఆడికి పోయేసరికి ఆ గేట్ దగ్గర ఎవరు లేరు, కొంచెం కొంతమందే ఉన్నారు. అమ్మ ఫ్లైట్ మిస్ అయిందని చెప్పి నాకైతే మస్తు భయమైంది. ఇక ఆడికి పోయి అక్కడ వాళ్ళని అడిగితే, లేదు మేడం ఇంకా ఫ్లైట్ అనేది మూవ్ కాలేదు, మీరు ఇక్కడ ఒక టెన్ మినిట్స్ కూర్చోండి అంటే అప్పుడు ఇంకా టెన్ మినిట్స్ కూర్చొని అమ్మయ్య ఫ్లైట్ అనేది మిస్ అవ్వలేదు అని చెప్పి కొంచెం అయితే రిలాక్స్ అయినా. ఇక అంతలోనే ఇప్పుడైతే ఈ ఫ్లైట్ ఏం మిస్ అవ్వలేదు. కానీ భువనేశ్వర్‌లో దిగినాక హైదరాబాద్ ఫ్లైట్ ఎట్లా ఎక్కాలి ఏంటి అని చెప్పి చాలా టెన్షన్ అయిపోయింది. ఇక నేనేమో హడావిడిగా వచ్చేసినాం కదా ఇంటి దగ్గర నుంచి. ఇక మా సారేమో అక్కడ ఎయిర్పోర్ట్లోకి పోయినాక మనీ ఇస్తా అని చెప్పేసి పైసలు అయితే ఆయన జోబులోనే పెట్టుకుండు. కానీ ఆడికి రావడంతోనే మాకు టైం అయితే లేదు కదా, తను రిటర్న్ వెళ్ళేటప్పుడు మనీ అయితే ఇద్దామనుకుండు. ఇక అప్పటికే ఓన్లీ జర్నీ చేసే వాళ్ళే పోవాలి అనేసరికి మా సారు ఏదో ఆలోచనలో పడి ఇక నాకైతే మనీ ఇయ్యలేదు. నేను కూడా ఈ ఫ్లైట్ మిస్ అవుతుంది, ఎట్లా పోవాలి ఏంటి పిల్లల్ని తీసుకొని అనే టెన్షన్లో నేను మా సార్ని అయితే అడగలేదు. ఇక ఆడికి వచ్చిన తర్వాత వన్ జీరో ఎయిట్ గేట్ కాడికి వచ్చిన తర్వాత బస్ అయితే వచ్చింది. బస్సులో ఎక్కేసి ఇంకా ఫ్లైట్ దగ్గర అయితే దింపేసిండ్రు. దింపిన తర్వాత ఇక లోపలికి పోగానే నాకు భయం అయితే చాలా పెరిగింది. ఎందుకంటే అది చూడడానికేమో చిన్న ఫ్లైట్, నాది కన్నయ్యదేమో సీట్స్ పక్క పక్కనే, కానీ విషయమ్మదేమో వేరే దగ్గర. ఇక నేను ఆ ఫ్లైట్ ఆమెనైతే రిక్వెస్ట్ చేశాను, ఇలా పిల్లలతో వెళ్తున్నాను కదా, వీళ్ళిద్దరు సీట్ ఒక దగ్గర ఉంది, నా ఒక్కదాని సీటు వేరే దగ్గర ఉంది, కొంచెం అడ్జస్ట్ చేయరా మేము పక్క పక్కన ఉండేటట్టుగా అని చెప్పేసి అంటే ఇక పక్కన ఒక ప్యాసింజర్తోనైతే మాట్లాడింది. ఇక విషు కన్నయ్య ఒక లైన్లో కూర్చుండ్రు, నేనేమో వాళ్ళ ముందు కూర్చొని పిల్లల్ని అయితే పట్టుకున్నాను. ఇక ఇక ఫ్లైట్ మూవ్ అయ్యే టైంకే విషయమ్మ అమ్మ నాకు వామిటింగ్స్ అవుతున్నాయి అని చెప్పేసి అనేసరికి నాకేమో ఇక చాలా టెన్షన్ అవుతుంది. పక్కన వీళ్ళందరూ ప్యాసింజర్స్ ఉన్నారు కదా, వీళ్ళందరూ ఏమనుకుంటారు అసలు, మళ్ళీ మమ్మల్ని ఎక్కడైనా దింపేస్తారా, హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇదంతా టెన్షన్ అవుతుంటే ఇక నేనైతే అక్కడ ఆ హెయిర్ హోస్టర్ ఉంటుంది కదా, తననైతే అడిగాను వాష్రూమ్స్ ఎక్కడున్నాయంటే తనైతే చూపించింది. అక్కడ పోయిన తర్వాత విషయం అయితే వామిటింగ్స్ ఏం చేసుకోలేదు, జస్ట్ ఇంకా వాష్రూమ్కి వెళ్ళొచ్చినాక ఇక పిల్లలిద్దరూ ఫ్లైట్లో మంచిగానే అడ్జస్ట్ అయ్యి కూర్చున్నారు. ఇక మా జర్నీ భువనేశ్వర్ వరకు అయితే వచ్చింది. భువనేశ్వర్లో దిగిన తర్వాత నేను ఇప్పుడు నా బ్యాగ్ ఎక్కడ నేను తీసుకోవాలి, తనేమో హైదరాబాద్లోనే తీసుకోమని అయితే చెప్పిండ్రు. తర్వాత ఇప్పుడు నేను ఎక్కడికి పోవాలి, అందరు ఏంటంటే ఫ్లైట్ దిగిన తర్వాత ఎగ్జిట్ అని ఉంటుంది కదా, అక్కడికి పోతున్నారు. ఇక మళ్ళీ నేను ఇప్పుడు ఎయిర్పోర్ట్ లోపలికి ఎట్లా పోవాలి అని చెప్పేసి నాకు భయం భయంగా ఉంది. కాకపోతే నేను కలకత్తాలో బోర్డింగ్ పాస్ తీసుకున్నాను కదా, అక్కడనే ఇప్పుడు ఏంటంటే కలకత్తా టు భువనేశ్వర్, భువనేశ్వర్ టు హైదరాబాద్ అని చెప్పి ఆ బోర్డింగ్ పాస్లోనే ఉంది. ఇక నేనైతే మళ్ళీ బయటికి ఎగ్జిట్ అయిన తర్వాత అక్కడ ఒక పోలీస్ అంకుల్ ఉంటే తనకైతే నా బోర్డింగ్ పాస్ చూపించిన తర్వాత తను ఎలా వెళ్ళాలో రూట్ అయితే చెప్పిండు. ఇక రూట్ చెప్పగానే ఇక భువనేశ్వర్కి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్లో అయితే కూర్చున్నాం. అప్పుడు ఏంటంటే భువనేశ్వర్లో నేను అక్కడ మాకు ఫ్లైట్ టెన్కి స్టార్ట్ అయితే లెవెన్ థర్టీకి అయితే భువనేశ్వర్లో దిగిన. కానీ మళ్ళీ హైదరాబాద్కి ఫ్లైట్ అనేది టూ థర్టీకి ఉంది. ఇక అప్పటి వరకు ఎయిర్పోర్ట్లోనే కూర్చోన్నాం కదా. ఇక నవంబర్ థర్టీ రోజేమో హడావిడిగా స్టార్ట్ అయినాం కాబట్టి అప్పటి వరకు ఇంకా నేను పిల్లలకు వచ్చేటప్పుడు కొంచెం కూడా ఏం తీసుకురాలేదు, ఏం తినిపించలేదు. ఇక అప్పటికే మధ్యాహ్నము ఒకటి రెండు అట్లా అవుతుంది. ఆ టైం వరకు పిల్లలకైతే బాగా ఆకలేస్తుంటే ఇక అప్పుడు విషయమా అమ్మ ఆకలి అవుతుందంటే అప్పుడు నాకు గుర్తొచ్చింది మా సార్ పైసలు ఇవ్వలేదని చెప్పి. ఇక నా దగ్గరనేమో పైసలు లేవు, ఫోన్లోనేమో నెట్ లేదు, ఫోన్లోనేమో ఫోన్పే పైసలు ఉంటాయి కదా, నెట్ లేదు, పిల్లలకేమో ఆకలి అవుతుంది, నాకు ఎటు చేయాలో తోస్తలేదు. ఇక ఇంటికాడ నుంచేమో ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, ఎక్కడి వరకు వచ్చింది ఎక్కడి వరకు వచ్చిందని చెప్పి ఇక నాకు బాగా టెన్షన్ వచ్చింది. కొద్దిసేపు అయితే అట్లనే ఉన్నాను. ఉన్న తర్వాత విషయముకు చెప్పిన, నాన్న అక్కడ పోంగానే ఏమన్నా తిందువు నాన్న అని చెప్తే, అప్పటికే టైం వచ్చేసి రెండు అవుతుంది. నిన్న నుంచి పిల్లలకి అన్నం లేదు, వాళ్ళని చూస్తేనేమో బాధ అవుతుంది, నా దగ్గరనేమో పైసలు లేవు. ఇక అట్లనే అట్లనే కొద్దిసేపటి దాకా కూర్చున్నాక ఎయిర్పోర్ట్లోనే ఇట్లా బిస్కెట్స్, ఎగ్ పఫ్లు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు కదా, అక్కడికి పోయి నా దగ్గర ఇట్లా హ్యాండ్ మనీ లేవు, ఫోన్పేలు ఉన్నాయి, నాకు నెట్ లేదు, కొంచెం నెట్ ఆన్ చేస్తే నేను ఫోన్పే చేసి బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకుంటా అంటే, ఇక ఆయనకు ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆలోచించిన తర్వాత ఓకే అయితే చెప్పారు. ఇక నేను తనకి ఫోన్పే చేసి పిల్లలకైతే చెరొక్క బిస్కెట్ ప్యాకెట్ అయితే కొనిచ్చిన. ఇక అది భువనేశ్వర్ ఎయిర్పోర్ట్లో పిల్లలైతే చెరొక బిస్కెట్ ప్యాకెట్ అయితే తిన్నారు. తిన్న తర్వాత మేము అప్పుడు ఏంటంటే భువనేశ్వర్లో గేట్ నెంబర్ టూ దగ్గర కూర్చున్నాము. అప్పటికే టూ థర్టీ టైం అవుతుంది. అక్కడ ప్యాసింజర్స్ ఎవ్వరూ రాలేదు. ఇకనేమో నాకు టెన్షన్ అవుతుంది. అటు ఇటు చూసాను. చాలామంది హైదరాబాద్ అనుకుంటా వేరే దగ్గరికి అయితే పోయిండ్రు. అంటే వాళ్ళు అక్కడ సడన్గా గేట్ అయితే క్లోజ్ చేసి, ఆ సెకండ్ నెంబర్ గేట్ క్లోజ్ చేసి పైన నైన్ నెంబర్ గేట్ దగ్గర నుంచి ప్యాసింజర్స్ని అయితే పంపిస్తున్నారు. ఇక నేను కూడా అందరు ఇట్లా హైదరాబాద్ అనుకుంటూ పోతున్నారు కదా, సో ఇక వాళ్ళెమ్మటే పోయినా. ఆడికి పోయిన తర్వాత అక్కడ ఉంటారు కదా, వాళ్ళని అడిగితే అవును మేడం గేట్ నెంబర్ చేంజ్ చేసిన అని అడిగినారు. ఇదంతా నేను వాళ్ళతో ఎట్లా మాట్లాడానంటే నాకు వచ్చిన సగం సగం ఇంగ్లీష్లో, సగం సగం హిందీలో మాట్లాడుకుంటే నా ఫ్లైట్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక అక్కడి నుంచి ఇక మళ్ళా బస్సులో ఎక్కి ఫ్లైట్ అయితే ఎక్కినాము. ఇక హైదరాబాద్కి వెళ్ళే ఫ్లైట్ అయితే చాలా పెద్ద ఫ్లైట్. అప్పుడు మా ముగ్గురు సీట్లు ఒకే దగ్గర ఉన్నాయి. ఇక అక్కడనేమో మా పెద్దమ్మకేమో కార్యక్రమాలు అన్నీ చేస్తున్నారు. మేమేమో త్రీ ఓ క్లాక్ ఫ్లైట్ అయితే ఎక్కినాము. త్రీ థర్టీ వరకు శంషాబాద్కి వచ్చిన తర్వాత ఆడైతే వర్షం వస్తుందని చెప్పి ఒక థర్టీ మినిట్స్ వరకు అయితే ఆపేశారు ఫ్లైట్ని. అంటే ల్యాండ్ అయిన తర్వాత ఇక వేరే వాళ్ళని అంటే ప్యాసింజర్స్ని బయటకైతే రానియలేదు. అప్పటి వరకు నా ఫోన్ ఛార్జింగ్ కూడా అయిపోతుంది. ఇక మా వాళ్ళైతే ఊరికే కాల్ చేస్తున్నారు, ఎక్కడి వరకు వచ్చిండ్రు, ఎక్కడి వరకు వచ్చిండ్రు అని చెప్పేసి. అంటే ఇట్లా ఫ్లైట్ దిగిండ్రా లేదా అని చెప్పి ఇట్లా కాల్ చేస్తూ ఉంటారు కదా. ఇక అప్పటికే ఇంకా నేను ఆ ఎయిర్పోర్ట్ నుంచి అక్కడ ఫ్లైట్ అయితే దిగిన తర్వాత బ్యాగ్ని ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలో నాకు అర్థమవుతలేదు. మళ్ళీ ఈ శంషాబాద్లో దిగిన తర్వాత కూడా ఎగ్జిట్ వరకు వచ్చేసినాము. ఆ తర్వాత ఎగ్జిట్కి వచ్చిన తర్వాత నా బ్యాగ్ ఇంకా వస్తలేదని చెప్పేసి ఇంకా నేను అక్కడిక్కడ చూసి ఒక సెక్యూరిటీ వాళ్ళని అడిగితే వాళ్ళు పైన ఉంటుంది అని చెప్పేసరికి ఇంకా పైకి పోయి నా బ్యాగ్ అయితే కలెక్ట్ చేసుకొని బయటికి వచ్చేసరికి ఇక్కడ పిల్లర్స్ నెంబర్స్ దగ్గర వెహికల్ అయితే వెయిట్ చేస్తున్నది. ఇక అక్కడ ఒక పిల్లర్ నెంబర్ దగ్గర నిల నిలబడితే ఆ వెహికల్ ఆయన వచ్చి నన్ను అయితే రిసీవ్ చేసుకున్నారు. అగో గట్లయితే నా ఫ్లైట్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదంతా జర్నీ నేను చాలా టెన్షన్తోని సింగిల్గా పిల్లలతోని చేశాను.
ఏ మాత్రం కూడా ఎక్స్‌పీరియన్స్ లేనే లేదు. అప్పుడు నేను ఒకటే ఫిక్స్ అయ్యాను ఫ్లైట్ ఎక్కేటప్పుడు, ఒకవేళ మిస్ అయిందనుకో ఇక ఏం చేస్తాము, అట్లనే ఉండి ఇట్లా ట్రైన్స్ ఉంటాయి కదా! ఆహ్, కలకత్తాకెళ్ళేసి ట్రైన్ ఎక్కేసి ఇంటికి పోదాము అని చెప్పేసి ఇట్లా అనుకున్నాను. ఇక శంషాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో దిగిన తర్వాత ఆహ్, వెహికల్ వచ్చిందని చెప్పినా కదా! ఇక అక్కడ్ అప్పటికి టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. ఇక ఆ వెహికల్ కూడా చాలా స్పీడ్‌గానే పోనిచ్చిండ్రు. ఫైవ్ థర్టీ వరకు ఇంటికైతే చేరుకొని, అక్కడ ఇంకా అప్పటి వరకే పెద్దమ్మని బావి దగ్గరికి తీసుకొనొస్తే ఇక కార్యక్రమాలన్నీ నేను పోయిన తర్వాతనే పూర్తయిపోయినాయి. ఇక నేనైతే ఎంత భయంతోని నా ఫ్లైట్ జర్నీ అయితే స్టార్ట్ చేశానో, నాకు ఫ్లైట్‌లో అసలు ఎక్కడ సీట్లు ఉంటాయి, వాళ్ళతోని ఏం మాట్లాడాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి, తర్వాత నా దగ్గరనేమో పైసలు లేవు, నేను ఎట్లా చేయాలి అని చెప్పేసి మస్తు భయంతోనే స్టార్ట్ అయిన నా జర్నీ ఆ భయంతోనే ఎండ్ అయిపోయింది. ఇక ఫ్లైట్ దిగిన తర్వాత భువనేశ్వర్‌కెళ్ళిన తర్వాత కొంచెం అయితే టెన్షన్ తగ్గింది. భువనేశ్వర్ ఎయిర్‌పోర్ట్‌లో కూర్చున్న తర్వాత నా ఫోన్ అనేది ఛార్జింగ్ లేదనమాట. అప్పటికే ట్వంటీ పర్సెంటే ఉంది. ఇక ఆ ట్వంటీ పర్సెంట్‌తోని నేను ఫోన్ ఆన్ చేయకుండా, మళ్ళీ ఇంటి దగ్గర నుంచి వచ్చే వాళ్ళ కాల్స్ ఉంటాయి కదా! ఆ కాల్స్, మళ్ళీ నేను పోయిన తర్వాత ఆ డ్రైవర్‌కి కాల్ చేయాలి, ఇవన్నీ ఉంటాయని చెప్పి జస్ట్ నేను ఫోన్ కూడా ఆన్ చేయలేదు. అయినా కూడా అదంతలదే ఫోను సిక్స్ పర్సెంటేజ్‌కి వచ్చింది ఛార్జింగు. ఇక డ్రైవర్‌కి కాల్ చేసే లోపే ఇక ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా నయం తను మమ్మల్ని కలిసిన తర్వాతనే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇక ఆ తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయినా. ఇగో గిట్లా నా ఫస్ట్ ఫ్లైట్ జర్నీ సింగిల్‌గా పిల్లలతోని చాలా బాధలో ఉన్నప్పుడు కూడా ఒక్కదాన్ని జర్నీ చేసిన తర్వాత నాకు నేనుగా రియలైజ్ అయిన విషయం ఏంటి అంటే, ప్రతి పనిలో మనం భయం అనేది ఉండొద్దు అని మీతో షేర్ చేసుకోవాలని ఈ వ్లాగ్ అయితే షేర్ చేశాను. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈరోజు నేను చెప్పిన దాంట్లో మీకు ఏం అర్థమైందో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. ఎందుకంటే ఈ వీడియోకి నేను కంప్లీట్‌గా మోటివేషన్ లాగా ఉండేటట్టుగా వాయిస్ చెప్దాం అనుకుంటే అంత వీడియో అయితే ఏం లేదు. నా ఎక్స్‌పీరియన్స్ మాత్రమే షేర్ చేశాను. ఈ వీడియో అయితే క్లోజ్ చేసిన. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.